దేవుని నామమున అందరికీ వందనాలండి. చాలా మంది ఉపవాసం ఉంటారు, దేవుని నామమును అవమానపరిచే రీతిగా వ్యవహరిస్తారు. అది ఎలా అంటే, నేను ఈరోజు ఉపవాసం ఉన్నాను, దేవుడి కోసం ఉపవాసం ఉంటున్నాను, ఈ రోజంతా నేను ఉపవాసం ఉంటాను, ఈ నలభై ఐదు దినాలు కూడా ఉపవాసం ఉంటాను, ఈ ముప్పై రోజులు ఉపవాసం ఉంటాను, ఈ రెండు రోజులు ఉపవాసం ఉంటాను, ఇలా రకరకాలుగా చెప్తూ పబ్లిసిటీ కోసమే వారు ఉపవాసం ఉన్నట్లు నటిస్తారు. కానీ అది దేవుని నామమును అవమానపరిచినట్లుగా మాత్రమే మనం భావించాలి. నిజంగా ఉపవాసం నీకు చేతనైతే ఒక్కరోజు మాత్రమే ఉండండి, నీకు చేతన కాకపోతే ఉపవాసం ఉండవద్దు. అంతేగాని ఉపవాసం ఉన్నామని చెప్పి దేవుడు నామమును అవమానపరచొద్దు. కొంతమంది ఉపవాసం ఉన్నామని చెప్పి మార్నింగ్ లేవగానే గ్లాసుడు ఈ యొక్క పాలు తాగుతారు. అలానే రెండు దోశలు, వారికి ఇష్టమైనటువంటి చట్నీ నంచుకొని రెండు దోశలు, రెండు ఇడ్లీలు ఇలా టిఫిన్ చేస్తూ కూడా ఉపవాసం ఉన్నామంటూ కూడా చెప్పుకుంటూ వస్తారు. ఇది ఉపవాస ప్రార్థన కాదు. అలానే దేవుని నామమును అవమానపరిచినట్టుగా ఇలా ఉండకూడదు. నిజంగా ఈ యొక్క ఉపవాసాల గురించి బైబిల్లో దేవునికి సంబంధించినటువంటి ఒక వాక్యాన్ని అయితే చదువుకునే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త ఒకసారి చూద్దాం, నాలుగు చూద్దాం. నాలుగులో రెండు ఒకసారి చదివినట్లయితే, నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసం ఉండిన పిమట ఆయన ఆకలి గొనక ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. చూడండి, నలభై నలభై రాత్రులు పగలు ఆయన ఉపవాసం ఉన్నాడు, ఏమీ తినలేదు అని బైబిల్లోనైతే ఉంది. కానీ చాలా మంది ఉపవాసం ఎలా ఉంటున్నారు? వారు ఉపవాసం ఎలా ఉంటారంటే, చాలా మందికి పబ్లిసిటీ కోసం నేను ఈరోజు ఉపవాసం ఉంటున్నానని అడగకపోయినా సరే వారికి తెలియపరుస్తూ ప్రతి ఒక్కరికి నేను ఉపవాసం ఉంటున్నాను ఉపవాసం ఉంటున్నాను తెలియపరిచి, ఉదయం లేచిన తర్వాత వారు గ్లాసులు పాలు తాగి టిఫిన్లు చేసి, అలానే వారు బల ఏదైతే బలహీనంగా ఉండేవారిని బలవంతులుగా మార్చే ఆహారం తెచ్చుకొని, అంటే ఫ్రూట్స్ ఏదైతే ఫ్రూట్స్లో ఎటువంటి విటమిన్స్ ఉంటాయో బలాన్ని ఇచ్చేటటువంటి ఫ్రూట్స్ తెచ్చుకొని అవి తింటూ వారు ఉపవాసం ఉన్నామంటూ కూడా అవన్నీ ఆహారంగా తీసుకొని మేము ఉపవాసం ఉన్నామని వారు చెబుతూ ఆ యొక్క ఉపవాస దినాన్ని ముగిస్తారనమాట. అయితే ఇక్కడ నేనేమంటున్నానంటే, ఉపవాసము అనేది నీవు ఉపవాసం ఉన్నావు ఉన్నావు అని నర మానవునికి కూడా, అంటే నీ పక్కన వ్యక్తికి కానీ నీ కుటుంబ సభ్యులకు కానీ ఎవరికి కూడా తెలియకుండానే ఉపవాసం ఉండాలి. అలానే ఉపవాసం ఉండాలి అని మీరు ఆలోచన చేసినప్పుడు అక్కడ ఏమీ ఆహారం తీసుకోకుండానే ఈ యొక్క ఉపవాసం అనేది ఉండాలి తప్పితే, ఇటు టిఫిన్ చేసినా అలానే భోజనం చేసినా ఏదైనా ఆహారంకు సంబంధించినటువంటి ఏదైనా ఒక పదార్థంగానే మనం భావించాలి తప్పితే, టిఫిన్ అనేది ఈ యొక్క ఉపవాసం ఉండవచ్చు టిఫిన్ చేసి, అలానే ఆహారం తింటేనే ఉపవాసం ఉన్న ఉపవాసం ఉన్నట్లు, ఆహారం కాకుండా అంటే భోజనం చేస్తేనే ఉపవాసం ఉండనట్లు, టిఫిన్ చేస్తే ఉపవాసం ఉండ ఉండినట్లనే అని మనం భావించకూడదు. టిఫిన్ చేసినా భోజనం చేసినా ఏమి తిన్నా కానీ ఇక్కడ ఆహారం కిందనే వస్తుంది తప్పితే ఇక్కడ ఏమీ తినకుండా ఉండే సత్తా మీలో ఉంటే మాత్రమే ఉపవాసం ఉండాలి. అంతేగాని దేవుని నామమును అవమానపరిచే రీతిగా మాత్రం ఉపవాసం ఉన్నామని చెప్పేసి మీరు ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరించే తీరుగా ఇలా ఆహారం తీసుకొని కూడా ఉపవాసం ఉన్నామని దేవుడు నామమును అవమానపరచవద్దనేది నా యొక్క ఆలోచన. ఇక మరో వాక్యాన్ని కూడా మనం చదువుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి లూకా సువార్త చూద్దాం. ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు. చూడండి ఒకసారి, ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు. ఇక్కడ స్పష్టంగా ఉంది, దేవుడు ఏమీ తినలేదు ఆ దినములో. అంటే ఆయన ఉపవాసం ఉండే సమయంలో ఏమాత్రం కూడా ఏమీ తినలేదని ఇక్కడ బైబిల్లో చెబుతుంది. ఇక్కడ బైబిల్లో కనీసం నాకు తెలిసి యాభై చోట్ల ఈ యొక్క బైబిల్లో ఈ యొక్క ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాస ప్రార్థన అనేది ఏమిటి అనే ఈ యొక్క ఉపవాసానికి సంబంధించిన టాపిక్లన్నీ కూడా యాభై చోట్ల బైబిల్లో అయితే ఉంది. మీకు ఈ యొక్క బైబిల్లో చదివిన తర్వాత ఉపవాస ప్రార్థన అసలు ఎలా ఉండాలో తెలిసిన తర్వాతే ఈ ఉపవాసం ఉండే ప్రయత్నం అయితే చేయండి తప్పితే దేవుని నామమును అవమానపరిచే రీతిగా ఈ యొక్క ఉపవాసాలు అయితే ఉండవద్దు. చాలా మంది నాకు తెలిసిన ఒక వ్యక్తిని అయితే నేను చూడటం జరిగింది. ఉపవాసం ఈ రోజు నేను ఉన్నానని, దేవునితో పాటు నేను కూడా నలభై ఐదు రోజులు ఉపవాసం ఉన్నానని చెప్పేసి వారు ఈ యొక్క ఉదయం లేకంగానే గ్లాసులు పాలు తాగటం, అలానే ఇష్టం వచ్చినటువంటి టిఫిన్లు తెచ్చుకొని తినటం, రుచికరమైనటువంటి ఆహారం తెచ్చుకొని తినటం, బలమైన ఆహారం ఫ్రూట్స్ ఏదైతే ఉన్నాయో అవి తెచ్చుకొని తినటం, ఇలా రకరకాలుగా తిని వారు అరవై కేజీలు ఉండాల్సిన వ్యక్తులు డెబ్బై డెబ్బై ఐదు కేజీలు ఈ నలభై ఐదు రోజుల దినంలో వారు పెరగడం జరిగింది. చూడు, ఉపవాసం నిజంగా ఉంటే నువ్వు పెరుగుతావా తగ్గుతావా? చూడు, ఆహారం అనేది తీసుకొని నేను ఉపవాసం ఉన్నానని చెప్పేసి పబ్లిసిటీ కోసం అడగని వారి దగ్గరకు కూడా వెళ్ళి ఈరోజు నేను ఉపవాసం ఉన్నాను ఉపవాసం ఉన్నానని కూడా పబ్లిసిటీ చేసుకొని ఆ ఉపవాస దినాన్ని ముగిస్తున్నారు చాలామంది. నిజంగా నలభై ఐదు రోజులు ఉన్నామంటారు. నలభై ఐదు రోజులు కూడా వారికి ఇష్టం వచ్చిన ఆహారం అంతా తిని వారు ఉండాల్సిన బరువు కంటే కూడా అధిక బరువు పెరుగుతూ దేవుడి నామాన్ని అవమానపరుస్తున్నారు. చాలా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకొని ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉండండి, ఉండలేము అనుకుంటే మీరు ఉదాహరణకి ఒక వారం పాటు ఉపవాసం ఉండాలనుకుంటే మీరు ఉండలేను అని భావిస్తే కనుక ఒక్కరోజు మాత్రమే ఉపవాసం ఉండండి. లేదు ఒక్కరోజు కాదు, నేను ఒక పూట మాత్రమే ఉపవాసం ఉండాలంటే ఆ పూట మాత్రమే ఉపవాసం ఉండండి. లేదు నేను నలభై ఐదు రోజు దినాలు ఉపవాసం ఉంటే ఉండాలి అనుకుంటున్నానంటే అది ఎలా ఉండాలో పూర్తిగా తెలుసుకొని తర్వాతనే ఈ యొక్క ఉపవాసం ఉండాలి తప్పితే దేవుని నామమును అవమానపరిచే రీతిగా మేము నలభై ఐదు రోజుల దినాలు యేసు ప్రభుతో పాటు ఉన్నాము, యేసు ప్రభు ఎలా అయితే ఉన్నాడో నేను అలానే ఉపవాసం ఉన్నాను అని నీ గొప్పలు చెప్పుకోవడానికి ఉపవాసం ఉండవద్దు.
అనేది నా యొక్క ఆలోచన. ఈ యొక్క ఉపవాస ప్రార్థన ఎలా ఉండాలి, ఉపవాసం ఎలా చేయాలి అనే అంశాన్ని నేనైతే ఇక్కడ మీకు చెప్పాను అనమాట, క్లారిటీగా చెప్పానైతే అనుకుంటున్నాను. ఇంకా ఈ యొక్క ఉపవాస ప్రార్థన గురించి తెలుసుకోవాలంటే బైబిల్లో ఉపవాసానికి సంబంధించినటువంటి వాక్యాన్ని తీసి చదివి ఈ యొక్క ఉపవాస ప్రార్థన గురించి తెలుసుకోండి. అలానే ఇంకా దైవజనులు, పెద్ద పెద్ద దైవజనులు, గొప్ప దైవజనులు ఈ యొక్క వీడియోల ద్వారా యూట్యూబ్ ఛానల్లో కానీ ఇంకా చాలా సోషల్ మీడియాలో కొన్ని మెసేజ్లు అయితే అందిస్తారు. వారి యొక్క ఆ వీడియోలు చూసి కూడా మీరు ఈ యొక్క ఉపవాస ప్రార్థన గురించి తెలుసుకోండి. కానీ తెలియకుండా ఉపవాసం ఉన్నామని చెప్పేసి దేవుని నామాన్ని అవమానపరిచే రీతిగా ఎక్కడ వ్యవహరించవద్దని ఈ యొక్క వీడియో ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవుడికి మరొకసారి ధన్యవాదాలు, వందనాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.